Welcome to Vedhika TV. నేను మీ సాయిసుధా రంగిశెట్టి. ముందుగా ఈరోజు స్పెషల్ స్టోరీకి స్వాగతం. గొర్రె తోక బెత్తడే కానీ కాసులు బోలెడు. గత ప్రభుత్వ హయాంలో ఒకటి రెండు కాదు, ఏకంగా షిప్ స్కామ్ లో 700 కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టు ఆరోపణలు వెల్లువెత్తాయి. తెలంగాణలోని కేవలం 7 జిల్లాల్లో 253 కోట్ల రూపాయలను దళారులు మింగేసినట్లు అధికారులు గుర్తించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో జరిగిన స్కామ్ ని పరిగణలోనికి తీసుకుంటే గొర్రెల కుంభకోణం 1000 కోట్లకు పైమాటేనంటున్నారు అధికారులు. ఇందులో ప్రభుత్వ అధికారులదే ప్రధాన పాత్రగా తెలుస్తోంది. దీంతో తెలంగాణలో గొర్రెల స్కామ్ కలకలం రేపుతోంది. ప్రస్తుతం తెలంగాణని కుదిపేస్తోంది గొర్రెల కుంభకోణం. గొర్రెల పంపకం కుంభకోణంలో వందల కోట్ల మనీ లాండరింగ్ జరిగినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో తెలంగాణ వ్యాప్తంగా ఈడీ మెరుపు దాడులకు దిగింది. ఈ కుంభకోణంలో కీలక వ్యక్తులు, అధికారుల పాత్ర ఉన్నట్టు అనుమానాలుండడంతో గొర్రెల స్కామ్ సర్వత్రా సంచలనాన్ని రేకెత్తిస్తోంది. దీంతో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించింది. గొర్రెల పంపిణీ పథకంలో అవకతవకలు జరిగినట్టు మొట్టమొదట గుర్తించిన కాగ్ గొర్రెల పంపిణీ స్కామ్ లో మనీ లాండరింగ్ విషయాన్ని మొదట కాగ్ రిపోర్టు వెల్లడించింది. 7 జిల్లాల్లో నిర్వహించిన తనిఖీల్లోనే సుమారు 253 కోట్ల రూపాయల నిధులు స్వాహా చేసినట్టు కాగ్ వెల్లడించింది. 2021 కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ రిపోర్టులో 2.1 కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలపై కాగ్ హెచ్చరికల నేపథ్యంలో కథ మొదలైంది. దీంతో తీగలాగితే డొంక కదిలినట్లయింది. గొర్రెల పంపిణీ పేరుతో దాదాపు 2.01 కోట్ల రూపాయలను దారి మళ్లించారంటూ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో 2023లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ తర్వాత ఈ కేసును ఏసీబీ చేపట్టింది. ఈ స్కామ్ లో 2024లో నలుగురు ప్రభుత్వ అధికారులను ఏసీబీ అరెస్ట్ చేసింది. ఈ కేసు ఆధారంగా గత సంవత్సరం enforcement case information report ECIR నమోదు చేసింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఆ తర్వాత ఏడాది వరకు ఈ కేసులో ఎలాంటి పురోగతి లేదు. అయితే తాజాగా ఈడీ దూకుడు పెంచింది. ఈ కుంభకోణంతో సంబంధం ఉందని భావిస్తున్న పశుసంవర్ధక శాఖ మాజీ డైరెక్టర్ రామచందర్ నాయక్, మాజీ మంత్రి తలసాని వద్ద ఓఎస్డీగా పనిచేసిన గుండమరాజు కళ్యాణ్ కుమార్ సహా మరికొంతమందిని అదుపులోకి తీసుకుంది ఏసీబీ. బీసీలకు మేలు చేసే పేరుతో 2017లో గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి బీసీలకు పంగనామాలు పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం.
పింక్ గొర్రె, నా కొడుకులు మా పేరు చెప్పి 1000 కోట్లు మింగిర్రు.
దూలంకు గట్టి తోలొలవాలని డిమాండ్ చేస్తున్నాం.
గొర్రెల పెంపకందారుల కుటుంబాలను ఆర్థికంగా ఆదుకునేందుకు ఉద్దేశించింది ఈ పథకం. ఈ కార్యక్రమంలో భాగంగా 4.25 లక్షల యూనిట్లను 2 దశల్లో పంపిణీ చేసినట్లు చూపించారు అధికారులు. దీనికోసం దాదాపు 4 కోట్ల రూపాయలు విడుదల చేశారు. నిజానికి కొన్ని గొర్రెలను మాత్రమే పంపిణీ చేసి ఎక్కువ కొన్నట్లు రికార్డుల్లో చూపించి తెలంగాణ ప్రజలను బురుడి కొట్టించినట్టు తెలుస్తోంది. ఈ అక్రమాల్లో అనేక మందికి వాటాలున్నట్లు అధికారులు గుర్తించారు. గొర్రెల పేరుతో కోట్ల రూపాయల ప్రభుత్వ నిధులను గుటకాయ స్వాహా చేశారు దళారులు. రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాలకు ఈ లింకులున్నాయా అంటే అవుననే అంటున్నాయి పరిణామాలు. ఈ కుంభకోణంలో ఏపీ నుంచి గొర్రెలు, మేకలు కొనుగోలు చేసి ఆ తర్వాత అసలు లబ్ధిదారుల అకౌంట్లోకి కాకుండా దళారుల అకౌంట్లోకి డబ్బులు పంపినట్లు అధికారులు గుర్తించారు. పైగా లబ్ధిదారుల వివరాలు రికార్డులో లేకపోవడం, ఇన్వాయిస్లు చెల్లింపులకు సంబంధించిన రికార్డులు సరిగ్గా లేకపోవడం, లేని వాహనాల్లో గొర్రెలను తరలించినట్టు తప్పుడు ఆధారాలు చూపించడం లాంటి అక్రమాలను కాగ్ నివేదిక బట్టబయలు చేసింది. మరో దారుణమైన విషయం ఏంటంటే చనిపోయిన వారికి సైతం గొర్రెలు పంపిణీ చేసినట్లు పత్రాలు సృష్టించారని, దానిపైన కూడా విచారణ జరుగుతోందని ఆనాడు కాగ్ వెల్లడించింది. అయితే కాగ్ ఆడిట్ నివేదిక కేవలం 7 జిల్లాలకే పరిమితమైంది. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి 253.93 కోట్ల నష్టం వాటిల్లినట్లుగా అంచనా వేసినట్టు ఈడీ గుర్తించింది. అయితే మొత్తం తెలంగాణలోని 33 జిల్లాల్లో జరిగిన అవకతవకలను గుర్తిస్తే ఈ గొర్రెల కుంభకోణం 1000 కోట్లకు పై మాటే ఉండే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. దీనిపైనే ఈడీ దర్యాప్తు ముమ్మరం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపిన గొర్రెల పంపిణీ పథకం కుంభకోణంలో ఈడీ దూకుడు పెంచింది. తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తనిఖీలు చేపట్టింది. పశుసంవర్ధక శాఖ మాజీ డైరెక్టర్ రామచందర్ నాయక్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇంటిపైన ఈడీ దాడులు కొనసాగాయి. హైదరాబాద్లోని 8 ప్రాంతాల్లో ఈడీ సోదాలు నిర్వహించింది. ప్రధాన నిందితుడు మోయుద్దీన్ ఇంట్లోనూ తనిఖీలు కొనసాగాయి. ఓఎస్డీ కళ్యాణ్ నివాసంలో డబ్బు, కొన్ని కీలక డాక్యుమెంట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు 17 మందిని అరెస్ట్ చేశారు ఏసీబీ అధికారులు. గొర్రెల స్కామ్ లిస్ట్ లో కొందరు పశుసంవర్ధక శాఖ అధికారులున్నట్టు గుర్తించారు. ఇక ఈ కుంభకోణంలో దళారులుగా వ్యవహరిస్తూ కేసులో కీలకంగా మారిన మోయినుద్దీన్, ఇక్రముద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులు ఇప్పటికే విదేశాలకు చెక్కేశారు. చూశారు కదా, ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Vedhika TV. Please subscribe to Vedhika TV.